Samuel గారు.
అధ్యక్ష, మాట్లాడే సమయం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈనాడు ఫాసిస్టు పాలన పోయి ప్రజాపాలన వచ్చి ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా నా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు నాకు ఓట్లేసి ఓట్లేసి గెలిపించిన నా పోరాట బిడ్డలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు అరవై సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర తెలంగాణ కలిసినాడే మీకు మాకు పొత్తు కుదరదని ఆనాడే వేలాది మంది రోడ్డు మీదకి వచ్చి మా తెలంగాణ మాకు కావాలి, మా సంస్కృతి మాకు కావాలి, మా మా బతుకులు మా మా యాస మాది, మా భాష నాది అని ఆనాడు నినాదించిన సందర్భం అది. అప్పటి నుండి అక్కడున్న ఆంధ్ర పాలకులు తెలంగాణను ఏ విధంగా అణచాలని ప్రయత్నం చేసినా కూడా తెలంగాణ ప్రజానికం ఏనాడు వెనక తగ్గలేదు. మా పోరాటాన్ని ఆపమని వేలాది మంది ఎవరులైనరు. దానికి చిహ్నమైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఆ పోరాట స్మృతులయ్యేలా తెలంగాణ పోరాటానికి సంకేతాలు పంపిన సంగతి కూడా నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అధ్యక్ష, ఈరోజు గౌరవనీయ శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి నేను మా పక్షాన, మా నియోజకవర్గం పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ తల్లి మార్చిర్రు, మార్చి మార్చుడు ఎక్కడిది, తీసుడు ఎక్కడిది? వాళ్ళు ఏదో వాళ్ళు ఉపసంహతి పెట్టుకున్నారు ఆ బొమ్మను, కాబట్టి మార్చింది కాదు. నిజంగా వాళ్ళకే కనుక చిత్తశుద్ధి ఉంటే ఆనే అది గెజిట్ అయ్యేది, చట్టమయ్యేది. ఆ చట్టం లేదు, వాళ్ళకి చుట్టం లేదు, ఏది లేదు, ఎక్కర్లేదు. కానీ ఇలా ప్రజాపాలన వచ్చిన తర్వాత తెలంగాణకు ప్రత్యేకమైన తెలంగాణ తల్లి ఉండాలి, ఆ రూపం నిండు తెలంగాణ తల్లిలాగా ఉండాలని చెప్పి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి revanth reddy గారు మేధావులను, రచయితలను, కళాకారులను అందరి కూర్చోబెట్టి ఏ రూపం అయితే మనకి తెలంగాణ తల్లి రూపం వస్తుందని చెప్పి దాని నా దాన్ని రూపం దాల్చి రూపం తయారు చేసి ఇవాళ మనకు ఆవిష్కరించే అవకాశం వచ్చింది.
నిజంగా వీళ్ళకు తెలంగాణ మీద ఏమైనా ప్రేమ అంటే తెలంగాణ ఎందుకు వాళ్ళకు? ఎప్పుడైతే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ మార్చుకున్న వాళ్ళ పని గోవింద మంగళమైంది. ఎక్కడ ఉంటుంది ఇక? ఎందుకంటే టీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమ పార్టీ కాబట్టి వాళ్ళందరూ ఉన్నాం ఆ పార్టీలో. తెలంగాణ రావాలని వేలాది మంది వేలాది మంది అమరవీరుల త్యాగఫలం తెలంగాణ రావాలి అని. కానీ వాళ్ళకి ఆ సోయి లేదు, అది లేదు. కానీ రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడు తారీఖు నాడు, రెండు వేల ఇరవై తొమ్మిది నవంబర్ నాడు మా నియోజకవర్గానికి సంబంధించిన, నా మండలానికి సంబంధించిన కాసో శ్రీకాంతాచారి తెలంగాణ రావాలని చెప్పి తన పెట్రోల్ పోసుకొని డిసెంబర్ మూడు తారీఖు నాడు అమరుడయ్యాడు. ఆ తర్వాత వేణుగోపాల్ రెడ్డి, ఆ తర్వాత యాదయ్య, ఈ ఎనిమిది తారీఖు లోపుగానే వీళ్ళు పటపట ఎగిరిపోయిన వాళ్ళు తెలంగాణ కోసం. అప్పుడు సోనియా గాంధీ గారు పిల్లలు చనిపోతా ఉన్నారు, మన తెలంగాణ తప్పకుండా ఇవ్వాలని డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు పార్లమెంటులో ప్రకటన చేయడం జరిగింది. ఆ సందర్భంగా తెలంగాణ పండుగ చేసుకుంది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. కానీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఈ తెలంగాణ ఇస్తే ఇక్కడ బడుగు బలహీన వర్గాలు కూడా ఒక ఆత్మగౌరవంతో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళు నిలదొక్కుంటారని ఇస్తే పదేళ్ళు పరిపాలన చేసిండ్రు, ఉన్నకాడికి మేసిండ్రు, ప్రాజెక్టు ఉలబట్టిండ్రు, అన్ని అయిపోయినా శుభ్రం అయిపోయింది. పోయి అక్కడ అక్కడ కూడా లేకుండా అయి నీళ్ళలో కూర్చున్నారు.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష ఇవాళ ఈ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఆ పాట వాళ్ళు లోపల లోపల పాడుకు పాడుకోరు కానీ, పిల్లల స్కూళ్ళలో తన సొంతంగా పాడుకోరు కానీ గవర్నమెంట్ గెజిట్ చేసి ఈ పాట పాడని చెప్పలే. కానీ ఇలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పాట ఒక షెడ్యూల్ కాస్ట్ రాసిన వాడు కాబట్టి ఆ పాటను పెట్టొద్దానికి వాళ్ళకు దుర్మార్గమైన సంకల్పం ఉంది కాబట్టి ఆ పాటను తీసుకురాలి. ఇవాళ కూడా ఒక సామాజికంగా ఖచ్చితంగా గౌరవించాలి. ఏ పాట కానీ జ్ఞానం ఎవరికి లేదు, జ్ఞానం అనేది ఎవరి సొత్తు కాదు, అందరికీ ఉంటుంది అనేది ఇవాళ మన ముఖ్యమంత్రి మన మంత్రివర్గం ఆలోచించి ఆ పాటని ఇవాళ గెజిట్ తయారు చేసి ఇవాళ ప్రభుత్వ పరంగా దాన్ని చట్టం చేసి ఆ పాటను పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి నేను